పాపం ఆయన ఎన్ని మాటలన్నారండి. గత పదేళ్లుగా ఆయన ఆంధ్రప్రదేశ్ సమస్యలపై పోరాడుతూ వచ్చారు. కానీ పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయలేకపోయారు. ఆ విషయం ఆయనకు బాగా తెలుసు. పార్టీకి అన్ని జిల్లాల్లో నేతలంటూ ఉన్నారు. కానీ ధీటైన నేతలే లేరు. అంటే గెలుపు గుర్రాల కొరత మాత్రం బాగుంది. ఆ విషయంపై పూర్తి అవగాహన ఉంది కాబట్టే పొత్తులు కలిపాడు. సీట్ల కేటాయింపులో త్యాగశీలి అనిపించుకున్నాడు. అసలు ఆంధ్రప్రదేశ్లో ఎవరు ఏ పార్టీలో ఉన్నారో, ఎవరు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారో ఏ విషయమైనా నామినేషన్ విత్డ్రా రోజు మాత్రమే తెలుస్తుంది. పొత్తులో భాగంగా సీట్ల పంపిణీ జరిగినా కండువాలు మార్చుకుని అన్ని చోట్ల టీడీపీ నేతలే పోటీ చేస్తున్నట్టు అనిపిస్తోంది. వైసీపీలో టికెట్ రాని వాళ్లు టీడీపీలోకి జంప్ చేసి సైకిల్పై స్వారీ చేస్తున్నారు. పొత్తుల్లో భాగంగా జనసేన, బీజేపీకి కేటాయించిన సీట్లలో ఆయా కండువాలు కప్పుకుని చాలా వరకు టీడీపీ, వైసీపీ నేతలే పోటీలో ఉన్నారు. అసలు పోటీ ఎవరు ఎవరితో పడుతున్నారో అర్థమే కావడం లేదు. బీజేపీ సైతం మూడడుగులు ముందుకు వేస్తోంది. ఆ వెంటనే నాలుగడుగులు వెనక్కి వేస్తున్నట్టు అనిపిస్తోంది. అంటే ఆంధ్రప్రదేశ్ ఫలితాల విషయంలో ఇప్పటికీ ఒక అంచనాకు రాలేని పరిస్థితిలో ఆ పార్టీ ఉంది. అందుకే ఎవరు గెలిచినా వారి మద్దతు తమకే అన్నట్టుగా సేఫ్ గేమ్ ఆడుతోంది. వైసీపీ కులాల వారీగా గెలుపు గేమ్లో దూసుకెళ్తోంది. గత ఐదేళ్లు నొక్కిన బటన్లో మంచి ఫలితాలను ఇస్తుందనే భరోసాతో ఉంది. టీడీపీలో సీట్లు రాక ఏం చేయాలో తెలియక ఎవరు ఎవరికి సహకరించాలో అర్థం కాని అయోమయ పరిస్థితి నెలకొంది. కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఓటు శాతం తెలియదు. కానీ ఎవరి ఓట్లు చీలుస్తుందో, ఉనికిని చాటుకుంటుందో లేదో ఏమీ తెలియని అంతు తేలని అయోమయం. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విలువలు కనిపించడం లేదు. అన్ని పార్టీలలోనూ అదే ధోరణి. ఓటర్లు కూడా పార్టీల చెవుల్లో పూలు పెడుతూ ఆటాడుకుంటున్నారు. నాయకులందరూ పచ్చి అబద్ధాలు బహిరంగ సభల్లో ఎంతో ధైర్యంగా చెప్పేస్తున్నారు. హామీలైతే కుంభవర్షమే. మండే ఎండల్లోనూ అబద్ధాలు వర్షమై కురుస్తున్నాయి. ఎవరికి ఏమీ పట్టదు. ఎవరిని గెలిపించుకోవాలో మనసులో ఉన్నా పైకి మాత్రం ఈ నెల రోజుల్లో అన్ని పార్టీల నుంచి ఏ మేరకు వ్యక్తిగతంగా సంపాదించుకోవాలనే ఆలోచన మినహా ఎవ్వరికి రాష్ట్రం గురించి పట్టడం లేదు. మేధావులు సైతం గుడ్లప్పగించి చూస్తున్నారంతే. అందుకే దేశమంతా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోంది.